నిన్న ఫిఫ్టీన్త్ జూలై ట్వంటీ ట్వంటీన పదిహేనవ భారత్ ఐరోపా కూటమి సదస్సు జరిగింది. ఇండియాకి యూరోపియన్ యూనియన్కి సమ్మిట్ లెవెల్ పార్ట్నర్షిప్ ఉంది. అంటే వాళ్ళు రెగ్యులర్గా శిఖరాగ్ర సమావేశాలు జరుపుకుంటారు. ఇంతకుముందు ఇక్కడ లీడర్స్ అక్కడికి వెళ్ళి, అక్కడ లీడర్స్ ఇక్కడికి వచ్చి జరుపుకునేవాళ్ళు. మనందరికీ తెలుసు, కరోనా వైరస్ దృష్ట్యా ఈ మధ్య అంతర్జాతీయ జాతీయ మీటింగ్స్ అన్నీ కూడా, కూటములన్నీ కూడా వర్చువల్గా జరుగుతున్నాయని. అదే దిశగా పదిహేనవ ఇండియా ఈయూ సదస్సు వర్చువల్గా జరిగింది. దీనికి భారత్ తరపున మన ప్రధాని మోడీ గారు, యూరోపియన్ యూనియన్ తరపున European Council president, European Commission president ఇద్దరు పాల్గొని మంచి సహృద్భావ వాతావరణంలో ఈ సదస్సును కండక్ట్ చేశారు. ఈ సదస్సులో ఏం జరిగింది? ఈ సదస్సు జరిగే ముందు చాలా వార్తాపత్రికలు వచ్చిన కథనం ఏంటంటే, India European Union free trade agreement గురించి ఈసారి ఏమైనా గట్టిగా నిర్ణయం తీసుకుంటుందా, ఏ విధంగా ఈ రెండు దేశాలు అంటే India as a country, European Union as a bloc ఎలా ముందుకెళ్తాయి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్లో అని. నాకు తెలిసి రెండు వేల ఏడు సంవత్సరంలో ఇది మొదలైంది, బీటీఐఏ అని. బీటీఐఏ అంటే అప్పట్లో broad based trade and investment agreement. దాన్ని కొన్ని వార్తాపత్రికలు bilateral trade and investment agreement అని కూడా రాస్తున్నాయి. ఇండియాకి యూరోపియన్ యూనియన్కి బీటీఐఏ అంటే ఒక రకమైన ఎఫ్టీఏ అనమాట. ఇది కుదరబోతోంది అని చెప్పి గత పదమూడు సంవత్సరాల నుంచి చర్చల్లో ఉంది, కానీ ఇంతవరకు కుదరలేదు. అయితే నిన్న జరిగిన సమ్మిట్లో కూడా దీన్ని ఏ డెడ్ లైన్ లోపల, అంటే ఏ సంవత్సరం లోపల, ఏ రోజు లోపల దీన్ని పూర్తి స్థాయిలో కుదుర్చుకుందామని ఎట్లాంటి టైం లైన్ పెట్టుకోలేదు. కాకపోతే దీని గురించి చర్చించుకోవడానికి ఒక మెకానిజం మాత్రం స్టార్ట్ చేశారు. దీని గురించి ఇంక భవిష్యత్తులో చర్చలు జరుగుతాయి. బీటీఐఏ లేదా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ సంబంధించి ఇండియా యూరోపియన్ యూనియన్. మోడీ గారు ఒక మాట ప్రస్తావించారు, భారతదేశం ఒక దేశం, యూరోపియన్ యూనియన్ ఒక కూటమి, కానీ వీళ్ళిద్దరూ న్యాచురల్ పార్ట్నర్స్. డెమోక్రసీలో, ప్లూరలిజంలో, మల్టీలేటరలిజంలో, మానవ హక్కుల పరిరక్షణలో ఇండియాకి యూరోపియన్ యూనియన్కి కామన్ వాల్యూస్ ఉన్నాయి. అదేవిధంగా మన ట్రేడ్ విషయంలో చూసుకుంటే European Union as a bloc, ఒక బ్లాక్గా చూసుకుంటే European Union is the largest trading partner with India. India European Union మధ్య వస్తు ట్రేడ్, కేవలం గూడ్స్లో ట్రేడ్ చూసుకుంటే hundred billion dollars. India European Union సర్వీసెస్లో ట్రేడ్ చూసుకుంటే forty billion dollars. And European Union నుంచి ఇండియాకి వచ్చే పెట్టుబడులు కూడా చాలా పెద్ద మొత్తంలో వస్తాయి. కాబట్టి యూరోపియన్ యూనియన్తో ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్ పార్ట్నర్షిప్ అనేది ఇండియాకి చాలా అవసరం, ఇంకా ఎక్కువ కూడా అవసరం అన్నమాట. ఈ సందర్భంగా మోడీ గారు రెండు మూడు విషయాలు ప్రస్తావించారు. ఒకటి, ఇండియా చైనా బార్డర్ టెన్షన్స్ అది ఏ విధంగా ఉంటున్నాయి, దీనివల్ల ఇండియా ఎలా ఇబ్బందులు పడుతుంది, అదేవిధంగా టెర్రరిజం రూపుమాపాలని కూడా ఎప్పటి నుంచో ఇండియా యూరోపియన్ యూనియన్ అనుకుంటూనే ఉన్నారు. ఈ దిశగా జమ్మూ కాశ్మీర్ అంశం, ఇదే దిశలో భారతదేశంలో గత సంవత్సరంలో జరిగిన అల్లర్లు, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ సంబంధించి ఇవన్నీ కూడా చర్చలోకి వచ్చాయి. అయితే ఇక్కడ రెండు వేల ఇరవైలో జస్ట్ మనకి ఈ పదిహేనవ వర్చువల్ సమ్మిట్ జరిగే ముందు రోజు ఇండియాకి యూరోపియన్ యూనియన్కి సివిల్ న్యూక్లియర్ డీల్ ఒకటి ఫైనలైజ్ అయిందని తెలుస్తోంది. దాని గురించి ఎలాంటి మోడాలిటీస్తో ఫైనలైజ్ అయిందో బయటికి రాలేదు, కానీ ఒక సివిల్ న్యూక్లియర్ డీల్ మాత్రం ఫైనలైజ్ అయింది ఇండియాకి యూరోపియన్ యూనియన్కి అని తెలుస్తుంది అనమాట. సో ఇది కూడా మనకు చాలా అవసరం. అయితే ఈ సమ్మిట్లో సంబంధించి రెండు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇండియాకి యూరోపియన్ యూనియన్కి సంబంధాలు ఇప్పటివి కాదు. నైన్టీన్ సిక్స్టీస్లో భారతదేశం యూరోపియన్ ఎకనామిక్ కమ్యూనిటీతో మొట్టమొదట్లో దౌత్యం మొదలెట్టింది. అంటే డిప్లొమాటిక్ రిలేషన్స్ గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా మనకి యూరోప్తో ఉన్నాయి, ఈరోజు కాదు. ముఖ్యంగా యూరోపియన్ యూనియన్ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో India E U cooperation agreement start అయింది. సో ఈ రోజు కూడా ఈ అగ్రిమెంట్ దిశగానే మనం ముందుకెళ్తున్నాం. నైన్టీన్ నైంటీ ఫోర్లో ఇండియా ఈయూ కోఆపరేషన్ అగ్రిమెంట్, ఆ తర్వాత రెండు వేల సంవత్సరం నుంచి సమ్మిట్ లెవెల్ పార్ట్నర్షిప్ స్టార్ట్ అయింది. మొట్టమొదటి ఇండియా ఈయూ సమ్మిట్ అంటే ఒక దేశంతో శిఖరాగ్ర సమావేశం జరుపుకుంటున్నాం అంటే ఇంకా అంతకు మించింది ఏం లేదు. ఆ దేశంతో ఇంకా మనకు టాప్ మోస్ట్ సంబంధాలు ఉన్నట్టు. అలానే ఒక కూటమితో శిఖరాగ్ర సమావేశాలు జరుపుకుంటున్నాం అంటే ఆ కూటమితో మనకి అత్యున్నత సంబంధాలు ఉన్నట్టు అనమాట. సో భారతదేశానికి ఐరోపా కూటమికి శిఖరాగ్ర సమావేశాలు రెండు వేల సంవత్సరం నుంచి ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా రెండు వేల సంవత్సరంలో లిస్బన్లో జరిగాయి. నాకు ఇంకా గుర్తు, బెల్జియం క్యాపిటల్ బ్రసెల్స్లో ఒకసారి టెర్రరిస్ట్ అటాక్ అయింది ఒక నాలుగేళ్ల క్రితం, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అనమాట. ఆ సంవత్సరం కూడా టెర్రరిస్ట్ అటాక్ అయిన రెండో రోజే మోడీ గారు అక్కడికి వెళ్ళి ఇండియా ఈయూ సమ్మిట్లో పాల్గొన్నారు. అంటే మన బలం, మన సంబంధం ఎంత బలమైందో ఆలోచించవచ్చు. దీంతో పాటు ఇండియా ఈయూ పార్ట్నర్షిప్లో కొన్ని కీ టేకేవేస్ ఉన్నాయి. ఒకటి, ఇండియా యూరోప్ ఐరోపా కూటమి స్ట్రాటజిక్ పార్ట్నర్స్, వ్యూహాత్మక పార్ట్నర్స్ అని చెప్పొచ్చు. అదేవిధంగా కోవిడ్ నైన్టీన్ దృష్ట్యా సామాజిక ఆర్థిక పరిణామాలని ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా చర్చించారు. క్లైమేట్ చేంజ్ అంశాలు కూడా వీళ్ళందరికీ దగ్గరగా ఉంటాయి, ఎందుకంటే వాతావరణ మార్పు వస్తే ఇండియాకి ఎఫెక్ట్ అవుద్ది, యూరోపియన్ యూనియన్కి ఎఫెక్ట్ అవుద్ది. దాంతోపాటు మోడీ గారు ఈ మీటింగ్లో ఒక మాట అన్నారు, హ్యూమన్ సెంట్రిక్ గ్లోబలైజేషన్ అంటే ప్రపంచీకరణ అనేది మనుషులకు ఉపయోగపడాలి. ఇది హ్యూమన్ సెంట్రిక్ అంటే మానవత్వం లేని, మానవత్వం తీసేస్తే గ్లోబలైజేషన్ మనకొద్దు, మనుషులకి ప్రజానీకానికి ఉపయోగపడే గ్లోబలైజేషన్ అనేది చాలా important. And data protection, digital technology వీటి గురించి కూడా మాట్లాడారు, people to people exchanges. So India European Union ఇంకా దగ్గరికి రావాలని, ఎఫ్టీఏ త్వరగా ఫైనలైజ్ అవ్వాలని చూద్దాం. దీనికి సంబంధించి ENGLISH వర్షన్ ఇదే టాపిక్ సంబంధించి Balalatha C S B I A S academy అని ENGLISH YOUTUBE ఛానల్లో ఉంటుంది. దీనికి సంబంధించిన నోట్స్ మనకి Balalatha C S B I A S academy అని టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. ఎవరికైతే నోట్స్ పీడిఎఫ్ కావాలనుకున్నారో చూసుకోవచ్చు. Thank you.